హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ గురించి డిస్కస్ చేద్దాం. అంటే ఏం లేదు, మల్టీ స్టారర్ మూవీస్ గురించి తెలుసుకుందాం. అసలు మన తెలుగు పరిశ్రమలో మల్టీ స్టారర్ సినిమాలు ఎందుకు తక్కువగా వస్తూ ఉంటాయి? అదే బాలీవుడ్లో అయితే చెప్పాల్సిన అవసరం లేదు, బొచ్చుడు ఉంటాయి. ఇక్కడ మనకి పాతకాలంలో మల్టీ స్టారర్ సినిమాలు ఉండేవి. అదే ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు అండ్ శోభన్ బాబు గారు, కృష్ణ గారు ఉన్నప్పుడు, కృష్ణరాజు గారు, చాలా సినిమాలు మల్టీ స్టారర్ సినిమాలు అంటే మనం చిన్నప్పుడు టీవీలో కూడా చూసేవాళ్ళం. ఇదేంటారా అబ్బా ఎన్టీఆర్ గారు ఏఎన్ఆర్ కలిసి నటించిన సినిమాలు. అలాగే కృష్ణ శోభన్ బాబు గురించి అయితే మనం చెప్పాల్సిన అవసరం లేదు, చాలా సినిమాలు ఉన్నాయి. మధ్యలో కృష్ణరాజు గారు భలే ఉండే అబ్బా, మల్టీ స్టారర్ భలే ఉండే. ఓకే, అటు ఇటులో క్యారెక్టర్ అటు ఇటులో ఉన్నా కానీ బాగుండేది. కానీ ఇప్పుడు ఆ తర్వాత మెయిన్ చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు ఉన్నప్పుడు మాత్రం అస్సలు ఒక్క మల్టీ స్టార్ వాళ్ళందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్క సినిమాలో కూడా కలిసి చూడలేకపోయాం. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఓకే వెంకటేష్ గారు కొంచెం చిన్న చిన్న హీరోలతో నటించడం చూసాం. ఆ తర్వాత అసలైన సినిమా వచ్చిందండి, అదే RRR. సమవుజ్జీలు కలిసి నటించారు. అదే I mean NTR గారు, రామ్ చరణ్ గారు. వా what a cinema అండి. కానీ దురదృష్టం ఈ అభిమానులు ఉన్నారే కొంతమంది, వాళ్ళ వల్ల వాళ్ళు మళ్ళీ కలిసి నటిస్తారో లేదో అనేది మాత్రం ఖచ్చితంగా డౌటే. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మా హీరోకి తక్కువ ఉందని చెప్పి, ఇంకా చరణ్ ఫ్యాన్స్ అయితే మా హీరోయేనే, చరణే ఓన్లీ హీరో అని, ఎన్టీఆర్ సెకండ్ క్యారెక్టర్ అని ఏదేదో చెప్పి మొత్తానికి మళ్ళీ వీళ్ళిద్దరూ ఎప్పటికీ కలిసి నటించకుండా చేయడానికి చాలా ప్రయత్నాలు చేశారు. దీనివల్ల ఏంటంటే ఒక గ్రేట్ స్టార్స్ అయినా మళ్ళీ దగ్గర కలిసి నటించలేరు. సో ఎందుకంటే ఇలా గొడవలు జరుగుతుంటే మళ్ళీ వాళ్ళు కలిసి నటించడానికి ఏ నిర్మాత ముందుకు రాడు, ఏ డైరెక్టర్ కూడా అంత సాహసానికి ముందుకు వెళ్ళడు. ఈవెన్ మళ్ళీ వీళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్, రామ్ చరణ్ గారు అండ్ జూనియర్ ఎన్టీఆర్ గారు మంచి ఫ్రెండ్స్, వాళ్ళిద్దరూ కలిసి నటిద్దామన్నా ఈ ఫ్యాన్స్ ఒప్పుకోరు. సో దీనివల్ల ఏంటి, వాళ్ళిద్దరూ శత్రువులు కాదు, ఫ్రెండ్సే అయినా సరే వాళ్ళిద్దరూ కలిసి నటించడానికి నెక్స్ట్ నాకు తెలిసి యాక్సెప్ట్ చెయ్యరు. సో ఇలాగే అభిమానులు ఉంటే ఎన్నో మల్టీ స్టారర్ సినిమాలు కోల్పోతాం. ఆల్రెడీ ఒక జనరేషన్ మొత్తం కోల్పోయారు. సో బాలకృష్ణ గారు, చిరంజీవి గారు కలిసి చూద్దాం అనుకుని చాలామంది అనుకున్నారు, కానీ వాళ్ళు ఒక్కటి కూడా సినిమా తీయలేదు. ఇప్పుడు తీసినా అంత యాప్ట్గా ఉండదు. అలాగే నాగార్జున గారు వెంకటేష్ గారు కలిసి నటించి చూద్దామన్న అవకాశాలు లేవు.
సో దీనివల్ల ఏంటంటే ఈవెన్ ఒకళ్ళు సినిమాలో ఒకళ్ళు గెస్ట్ రోల్ చేయడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. ఏం చేస్తాం, ఇదంతా కొంతమంది అభిమానుల వల్ల. వాళ్ళున్న I mean దీనికి ఏ మాట చెప్పాలో కూడా తెలియదు. సో దీనివల్లే మన తెలుగు పరిశ్రమ ఎన్నో గొప్ప మల్టీ స్టారర్ మూవీస్ని కోల్పోవాల్సి వచ్చింది. ఇప్పుడు మనం బాలీవుడ్కి వెళ్ళామనుకోండి, మల్టీ స్టారర్ మూవీస్ బాబ్బా, అప్పుడు ఓల్డ్ జనరేషన్ నుంచి, I mean old movies నుంచి ఇప్పుడు న్యూ జనరేషన్ వరకు ఎన్నో మల్టీ స్టార్ మూవీస్. అసలు వాళ్ళు ఓకే ఎటువంటి స్టార్డమ్ను పట్టించుకోకుండా నటిస్తారు. ఓకే, అండ్ ఇంకోటి, ఇప్పుడు సపోజ్ ఒకళ్ళ సినిమాలో ఒకళ్ళు గెస్ట్ రోల్ చేయడానికి కూడా వాళ్ళు suppose for example Salman Khan గారు కొన్ని కొన్ని షారుఖ్ ఖాన్ గారి సినిమాల్లో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పఠాన్ సినిమాలో కలిసి నటించారు. అలాగే సల్మాన్ ఖాన్ గారి సినిమాలో కూడా షారుఖ్ ఖాన్ గారు కలిసి నటించడం జరిగింది. అంటే ఓన్లీ గెస్ట్ రోల్. సో వాళ్ళు ఆల్రెడీ కలిసి నటించేవారు ఇదివరకు, ఇప్పుడు గెస్ట్ రోల్ కూడా చేస్తున్నారు. సో అదే అట్లీస్ట్ మన పరిశ్రమలో, మన తెలుగు పరిశ్రమలో ఒక గెస్ట్ రోల్ మనం ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాం. దానికి కారణం ఓన్లీ అభిమానులే. సో అభిమానులు మారకపోతే ఈవెన్ మంచి సినిమాలు కూడా రావు. సో అభిమానులు మారాలని కోరుకుంటున్నాను.